ತುಲಾಭಾರದ ಬಳಿ ತುಲಾಭಾರ ಹಾಕಿಸಿಕೊಂಡು ದರ್ಶನಕ್ಕೆ ಹೋಗಬೇಕಾಗಿ ವಿನಂತಿ.
श्री बालाजी के मंदिर में तुलाभार करने के लिए
பக்தர்களுக்கு வேண்டுகோள். துலாபாரத்தில்
పని మీద సార్, పని మీద.
அதன் பின்னரே தரிசனத்திற்கு செல்லும்படி கேட்டுக்கொள்ளுகிறோம்.
ఫోటోగ్రాఫర్ మంచి ఫోటోలు తీసుకోవాలి.
Appeal to the devotees who wish to offer bharam near Dhvajastambham
తీస్తాను. photographer ఉండా?
అయిపోయింది.
தரிசனத்திற்கு செல்லும் பொழுதே ஆலயத்திற்குள் துவஜஸ்தம்பம் அருகில் உள்ள துலாபாரத்தில்
వెళ్ళవలసిందిగా మనవి.
சுவாமிக்கு துலாபாரம் செலுத்தும் பக்தர்களுக்கு வேண்டுகோள். பக்தர்கள் சுவாமி தரிசனத்திற்கு செல்லும் பொழுதே.
తిరుక్కొని సార్, సైడ్ సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
మీరందరూ కొండపైన ఉండే వాళ్ళందరూ బాగుండాలని వెంకటేశ్వర స్వామి
వెనకాల ఉంది.
భగవంతుడు వెంకటేశ్వర స్వామి గోవింద.
మేడం.
మా దారి.
ఒక నిమిషం. 6 కనపడలేదు సార్, ఏం చేసేది? 6 లైట్ తీసుకో.
అక్క కామన్.
చిన్నారి, చిన్నారి, చిన్నారి.
వచ్చావు.
ఇస్తాను, ఇస్తాను అన్ని.
రే నువ్వు మేడం ఉంది, మేడం నాకు మళ్ళీ లాగుతా తీసుకొచ్చావు నువ్వు. బాబు అన్నా అట్లా ఆడికి వెళ్ళిపోండి, వెళ్ళిపోవాలి.
రాకేష్ వాళ్ళ తమ్ముడు. ఇప్పుడు కొత్త ఏం కాదు కదా.
రెడీయా? రెడీయా? చెప్పండి చెప్పండి.
దర్శనం చాలా బాగా జరిగిందండి, హ్యాపీ. చాలాసేపు గుళ్ళో కూర్చుని వచ్చాను. చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇది నా పుట్టిల్లని మీకు అందరికీ తెలుసు కదా. బ్రహ్మాండంగా జరిగింది. Thank you.
Arrest warrants అవి కేసు ఇష్యూ
మీకే తెలియాలి, మీరే వేస్తున్నారు కదా న్యూస్, మీకే.
కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా. శ్రీ సిద్ధివినాయక స్వామి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షే అద్య సప్తమ్యాం పూర్వాభాద్రపురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదనో యదాస్తే సంప్రాజం చ విరాజం చ విశ్వేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగో సృజామసే. బోలో సిద్ధి వినాయక స్వామి మహారాజు కీ. ప్రజ్ఞానం జానదభిజానతు సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానోపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేత ప్రభాన. ఓం
నాకు తెలియదురా.
గోత్రోద్భవస్య మాహేంద్రనీలకోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళాలోకాయతనయాయ శంయోః విశ్వానినో durgha జాతవేదస్సింధుస్మనావాదురితాదిపరిష్ అగ్నే అత్రివన్ మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితగుం సహమానో క్రమభక్తిభిరారాధితం నమస్కరోమి. సహస్రపరమాదేవి శతమూలాశతాన్ సర్వగో హరతు మే పాపం దూర్వాదుస్వప్ననాశ కాండాత్ కాండాత్ ప్రరోహంతి పరుషః పరుషః పరి దేవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ యా విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
ఇంకొకరికి ఇబ్బంది రాకుండా చేయండి.
మా తరపున ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి వినాయక చవితి కూడా మీరు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రసాదాలు స్వీకరించాలి.
వస్తాంలే,
మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా రండి. మీరు బహుశా మీరు బిజీగా ఉంటారు తెలుసు. మీరు అందుబాటులో ఉంటే మాత్రం వినాయక చవితి మేము వచ్చి కలిసి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాము.
వినాయకుడు సంవత్సరంలో ఒకసారి,
మీరు తప్పకుండా రావాలి.
కానీ స్వామి కార్యం నది కార్యం రెండు పెట్టుకుంటే సరిపోతుంది. మీరే
అన్నకు పెట్టుకున్నాం.
బాలాజీనగర్ పుర ప్రజలకు ఒక ముఖ్య గమనిక. గౌరవనీయులైన తిరుపతి శాసనసభ సభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు కమ్యూనిటీ.
ఓం నమో వెంకటేశాయ. నివాసం కానీ, వ్యాపారాలు కానీ, స్థిరపడడం కానీ నిజమైన భక్తులు మీరనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శక్తివంతమైనది అనేసి కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు భక్తులు ఈ అటవీ ప్రాంతంలో ఈ ఏడు కొండల మధ్యలో నివాస స్థలాలు ఏర్పాటు, ఎంతో మంది కాలి నడకతో వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారంటే నిజంగా చేసుకుంటున్నారు. అటువంటి పుణ్యక్షేత్రంలో మనం అందరం ఇక్కడ ఉండడం పాదాల మీద నమస్కారాలు చేసుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా కూడా వారి నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా మీకు చేసే బాధ్యత నేను తీసుకుంటాననేసి కూడా ఈ సందర్భంగా పెద్దలకు, మహిళలకు, ముఖ్యంగా యువకులైతే తిరుమలలో చేసుకుంటూ తిరుపతిలో అన్ని కుటుంబాలు కూడా ప్రతి ఒక్క యువకుడు ఒక జన సైనికులుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు ఆయన 21 సీట్లు తీసుకున్నాడు, 21 సీట్లు గెలిచారు. 144 సీట్లు తెలుగుదేశం తీసుకున్నారు, 132 గెలవడం జరిగింది.
అది రెన్యూలు చేయడం లేదు. తర్వాత హెల్త్ లోను కొత్త ప్రెసిడెంట్ ఇస్తే నేను కట్టుకుంటానంటే ఎవ్వరూ స్పందించడం లేదు సార్. నేను 9 నెలలుగా తిరుగుతున్నాను సార్. అదే సార్ నా ప్రాబ్లం. నేను నా షాప్ పెట్టుకొని నడుపుకోవాలి సార్. నేను ఇప్పుడు షాప్ క్లోజ్ చేసుకుని 10 నెలలు అవుతుంది సార్. నా వాటర్ కనెక్షన్ తీసేశారు సార్. ఇప్పుడు వాటర్ కనెక్షన్ ఇవ్వమంటే వాటర్ కనెక్షన్ ఇవ్వనంటున్నారు. చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ నన్ను.
మీ పేరు, ఫోన్ నెంబర్
అమ్మాయి ఫోన్ నెంబర్ రాసుకో, ఆ పాపది.
అంటే ఫోన్ నెంబరు మళ్ళా మేము మీతో మాట్లాడి మీ సమస్యలు పరిష్కరించేదానికి బాగుంటుంది. కొంచెం జరగండి.
సార్ కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది. ఆయన మొక్కులు కూడా మాకు, నేను ఆయన దగ్గర నేను మొక్కున్న మొక్కులు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించి కుటుంబ సమేతంగా వచ్చి వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా తిరుమలలో బాలాజీ నగర్ కాలనీలో మొట్టమొదటిగా జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి అద్భుతంగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో దాదాపు 2000 ఓట్లు మెజారిటీగా, 5000 ఓట్లుంటే 2000 మెజారిటీగా తెప్పించిన తిరుమల బాలాజీ కాలనీ వాసులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాననేసి కూడా వారికి పేరు పేరున నమస్కరిస్తున్నా. అంతేకాకుండా ఈ బాలాజీ నగర్ కాలనీలో కొన్ని వసతులు గత 5 సంవత్సరాలు కానీ అంతకుముందు కూడా కానీ ప్రభుత్వాల్లో కొన్ని జరగలేదు, కొన్ని జరిగాయి, కొన్ని అది యథాస్థానంలో నిలిచిపోయాయి. ముఖ్యంగా కొన్ని ఇండ్లకు రూఫ్ వేశారు, షీట్లతోనే కొన్ని ఇండ్లు ఉన్నాయి, కొన్ని ఇండ్లు సొంతంగా వేసుకున్నారు. వీధి కుళాయిలు, డ్రైనేజీలు, నీటి సరఫరా లేదు, నీరు వర్షపు నీరు పోవడం లేదు. ఇంకా అంతకన్నా ప్రధాన సమస్యలు కూడా కాలువలు కూడా కట్టాలని, కల్వర్ట్లు చేయాలనేసి, దారులు మరమ్మతులు చేయాలనేసి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు అటవీ ప్రాంతం పక్కలోనే ఉంది. ఇక్కడ అడవి జంతువులు కూడా సంహరిస్తున్నాయి. ప్రమాదకరమైన జంతువులు కూడా చిరుతలు ఇవన్నీ కూడా దాడి చేస్తున్నాయి, తెలిసిన విషయమే. అవి ఈ కాలనీలోకి ప్రవేశించకుండా ఫెన్సింగ్ కూడా వేయాలని, ముళ్ళ కంచె, ఇనుప కంచె వేయాలనేసి కూడా అధికారులు కూడా కోరడం జరిగింది. సమస్యలన్నింటినీ కూడా అధికారులు కూడా పిలిపించడం, అధికారులు కూడా చెప్పడం, అధికారులు కూడా ఆలోచించడం జరిగింది. ఖచ్చితంగా కూడా మేము త్వరితగతిన ఏదేదైతే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందో తాత్కాలిక మరమ్మతులు 90 రోజుల్లో పూర్తి చేయాలని, అవన్నింటినీ 90 రోజుల్లో కొన్ని లైట్లు, కొన్ని చిన్న చిన్న పనులంతా 10 రోజులు, నెల రోజుల్లో చేయాలని కూడా అధికారులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మంచి మనశుద్ధిగా మేము తప్పకుండా చేస్తామని, వాళ్ళే మీరు చెప్పిన టైం లోపలే చేస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ బాలాజీ కాలనీలో ఉన్న నివాస స్థలంలో నివాసంలో చేస్తున్న మహిళలకు కానీ, యువకులకు కానీ, పెద్దలకు కానీ, ముఖ్యంగా జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులకు వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ప్రతి 2 నెలలకు ఒక్కసారి వచ్చి ఇక్కడే ఈ కాలనీలో కూర్చొనేసి వాళ్ళ సమస్యలను కూడా 2 సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తాననేసి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ రాబోయే టీటీడీ బోర్డు సమావేశాల్లో కూడా టీటీడీ చైర్మన్ గారిని, ఈఓ గారిని రిక్వెస్ట్ చేసి దీనికి బాలాజీ కాలనీలో నివసిస్తున్న నివాసస్తులకు మంచి చేయాలని, మేలు చేయాలనేసి కూడా బాధ్యత తీసుకుంటానని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళని కూడా కోరి పనులు చేపిస్తాననేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నాను.
స్థానికులకి వారం వారం దర్శనం కల్పిస్తామని చెప్పారు సార్. ఇది ఎప్పటి నుంచి అమలు చేస్తారు?
ఏదమ్మా
స్థానికులకి వారం
స్థానికులకి
స్థానికులకి ప్రతి మంగళవారం దర్శనం కల్పిస్తామని చెప్పారు.
కూడా మంగళవారం, ప్రతి మంగళవారం దర్శనం అనేది
స్థానిక ఒకరు మాట్లాడండి.
ప్రతి నెల మొదటి మంగళవారం
స్థానికులకి ప్రతి మంగళవారం దర్శనం కల్పిస్తామని చెప్పారు.
అది కూడా అదే చెప్పాం. బోర్డు వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. స్థానికులకు ప్రతి మంగళవారం దర్శన భాగ్యం, వెంకటేశ్వర స్వామి భాగ్యం కల్పించాలనేసి ఎలక్షన్కి ముందు కూడా నేను కూడా వాగ్దానం చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇంతకుముందు ఎట్లా కొనసాగుతానుందో యథాస్థితిలో స్థానికులకు దర్శన భాగ్యం కల్పించే బాధ్యత త్వరలోనే తీసుకుంటామనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, శ్రీవాణి ట్రస్ట్ పైన జరిగినటువంటి అక్రమాల పైన స్టేట్ విజిలెన్స్ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు సార్. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు వీటిపైన దానికి ఏమైనా సమాచారం మీకుందా?
అది చట్టం దానిపైన అది చేసుకుపోతూ ఉంది. చాలామంది నాయకులు దానిపైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారు చాలా ఈ కొండపై నుంచే ప్రక్షాళన చేయాలనేసి కూడా ముఖ్యమంత్రి స్వామివారి మొక్కులకు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడ ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలంలో తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అవినీతి అక్రమాలు, ఈ చాలా ఈ శ్రీవాణి ట్రస్టులు, ఇంకా టికెట్ల విషయాలలో కూడా కానీ చాలా చేశారు. ఇవన్నిటినీ కూడా ప్రక్షాళన చేసి క్రమబద్ధీకరణ చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, ఈ హాకర్ లైసెన్స్లు అదేవిధంగా వ్యాపారస్తులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంటే లైసెన్స్ లేని వారు పెట్టడము, లేదా లైసెన్స్ ఉన్నవారు ఎత్తించేయడము, ఇలాంటి సమస్యలు తిరుమల స్థానికులకి అనేకం ఉన్నాయి.
అవి ఇప్పుడే ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు కూడా కాలేదు, ఇంకా బోర్డు కూడా ఏర్పాటు జరగడం లేదు. బోర్డు ఏర్పాటు అయిన తర్వాత ముఖ్యంగా ఈఓ గారు, చైర్మన్ గారి దగ్గర కూర్చొని ఈ చిరు వ్యాపారస్తులు కానీ అంగళ్ళు కానీ ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కారం ఒకటి తర్వాత ఒకటి చెప్పాను ఇందాక మీటింగ్లో కూడా. 3 నెలల్లో కొన్ని చేయాలి, నెలలో చేయాలి, 6 నెలల్లో చేయాలి, సంవత్సరంలో చేయాలి. 2 సంవత్సరాలలో అన్నీ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తెలుసుకొని చేస్తాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మీరు నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా కూడా నెరవేరుస్తానని కూడా తెలియజేస్తున్నాను.
అదే.